Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని కూడా కోరుకుంటున్నానండి. తెల్లారితోనే లేచిన తక్షణం ఇంట్లో అన్ని పని చేసి వారం అయితే చేసుకున్నానండి. ఆ తర్వాత లేచిన తక్షణమే గోమాత అయితే అనేది ఆవును చూస్తే చాలా చాలా మంచిది కదండి. అలాగే తులసి చెట్టును కూడా చూడాలి. నిద్ర లేచిన తక్షణము చాలా మంచిది అవుతుంది. ఇంట్లో అన్ని పని చేసేసి ఇంట్లో అంతా కడిగి బయట అంతా కడిగి ముగ్గులు వేసుకొని ఇంట్లో అంతా పూజ చేసి అన్ని ప్రతి ఒక్క పని చేసుకున్నాను. అన్నీ చేసేసి పూజ కూడా చేసుకునేసానండి. ఈ విధంగా సింపుల్గా పూజ కూడా చేసుకునేసాను. అమావాస్య దినాలు, శుక్రవారం దినాలు, మంగళవారం దినాలు దీపం ధూపము నెయ్యి దీపాలు అన్నీ అంటిస్తే ఇంటికి చాలా మంచిదండి. అన్నీ అంటించాను. ఆ తర్వాత మన న్యూ ఇయర్ రోజు ఆవు బొమ్మ అయితే తెచ్చాను అని చెప్పాను కదండి. ఇదైతే ఆవు బొమ్మ ఇదేనండి. ఆవు దూడ పాలు తాగుతాను ఇంట్లో పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. కోట్యాని దేవతలు గోమాతలో ఉంటాయంటండి. మనం పెట్టుకొని పూజ చేస్తే మంచిది. అలాగే తాంబేలు కూడా తెచ్చినాను కదా, ఇదేనండి. కింద ప్లేట్ పెట్టి తాంబేలు అయితే పెట్టినాను. ఇలా అయితే సింపుల్గా పూజ చేసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో. తెల్లారితేనే బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి మనకి, మన ఇంటికి అందరికీను. మనము ప్రతిరోజు చేసుకుంటే మంచిది. ప్రతిరోజు కానంలో అమావాస్య, పున్నము, శుక్రవారం, మంగళవారం ఈ నాలుగు రోజుల్లో బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఎంత కష్టమైనా కూడా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఇంటికి కూడా మంచిది. ప్రతిరోజు చేస్తే ఇంకా ఇంకా మంచిది. చేసే కానోళ్ళు ఈ ఈ రోజుల్లో లేదా పండుగ రోజులు ఇట్లా టైంలో అయితే తప్పకుండా చేసుకోండి. ఇంటికి కొంచెం మార్పులు అనేది వస్తుందండి. ఆ తర్వాత టెంపుల్కి అయితే బయలుదేరినాము. టెంపుల్కి వచ్చి అట్లే పోతుండే దారిలో అయితే ఇవి ఒక్క మన్లు టెంకాయ మన్లు అయితే కనిపించింది. ఇవి అయితే బాగుందని దాన్ని ఒక క్లిప్పింగ్ అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత టెంపుల్కి అయితే వచ్చినాము. వచ్చి అక్కడంతా పూజ అంతా చేపించుకొని అక్కడ అన్నదానం అంతా చేసిండ్రు. అక్కడ అన్నం అంతా తినుకొని పూజ అంతా నీట్గా చేపించుకొని, రష్ అయితే ఎక్కువగా ఉన్నింది కాబట్టి వీడియో ఏం తీసుకునే పోలేదండి. ఫోటో అయితే షేర్ చేస్తాను మీకు. పూజ అంతకైతే ఇక్కడ వీడియోలు ఫొటోస్ ఏం తీయకూడదు, కానీ నేను రెండు ఫోటోలు అయితే తీసుకున్నానండి. ఇక్కడ పూజ అంతా చేపించుకొని ఆ తర్వాత ఇంటికి అయితే వచ్చినామండి. అక్కడ అన్నం పెడుతుంటే అన్నదానము అది ఇక్కడే తినేసి అయితే వచ్చినాము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే కూరాకు పల్లెం అంటే కొయ్య కూరాకు పల్లెం అయితే ఎట్లా చేయాలనేసి అయితే చూపిస్తానండి. ఇదైతే నేను ఈ రోజు చేసింది కాదు, నెక్స్ట్ మొన్న ఒక వీడియో అయితే చేసి పెట్టుకున్నాను. అదైతే అదైతే అప్లోడ్ చేయలేదు, దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. అదైతే చూడండి. సింపుల్గా చేసుకోవద్దు, ఇలా చేసి పెడితే తిన్నోళ్ళు కూడా తింటారండి. పాలకు కొయ్యగూరకు అంతా తెచ్చినారు. పాలకైతే సపరేట్ చేసి పెట్టేసి ఆ తర్వాత దీన్ని పప్పుచారు లేదంటే పాలక్ పన్నీర్ ఏదైనా చేస్తామని దాన్ని అయితే సపరేట్గా పెట్టినాను. నెక్స్ట్ కొయ్యగూరాకులో రెండు కూరాకు ఉంది కదా చెడిపోతుందని బట్టల చుట్టూ పెట్టేసాను పాలకూరాకునైతే. అప్పుడైతే రెండు రోజులు ఉంటుందండి, ఏమీ అయ్యలేదు. కూరాకైతే అట్లా పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకున్నా కూడా కవర్లో పెట్టకండి, ఒక బట్టల చుట్టేసి నీట్గా పెడితే అదైతే కొన్ని రోజులు ఉంటుంది. ఆ తర్వాత కొయ్యగూరకి ఎంత కడిగి కోసి క్లీన్ చేసి పెట్టుకున్నాను దాన్ని అయితే.
బా బాండ్లు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని సాసులు జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత దంచిండే తెల్లగడ్డ, ఎండుమిరకాయ, పచ్చిమిరకాయ రెండు వేసుకొని కొంచెం వేయించుకోవాలి అది. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకోవాలి. ఎర్రగడ్డ అయితే దీనికి ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుందండి. ఎర్రగడ్డ కూడా బాగా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకోవాలి ఎర్రగడ్డని. అప్పుడు ఎర్రగడ్డే మెయిన్, దీనికి ఎర్రగడ్డ ఉంటే బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేస్తే బిర్యానీ ఎర్రగడ్డ ఉడికిపోతుంది కదండి, దానికి కొంచెం పసుపు వేసుకున్నాను. ఆ తర్వాత కోసి కడిగి పెట్టుకునే కూరాకుని అయితే దాంట్లోనే వాటర్ ఉంటుంది, కడిగింటాం కాబట్టి నీళ్ళు ఏం వేసుకోకూడదండి. ఈ పళ్ళెంకి ఓ చుక్కు కూడా నీళ్ళు అనేది వేసుకోకూడదు. అట్లా వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. నీళ్ళు వేసుకొని ఉడకపెట్టుకుంటే ఆ టేస్టే వేరే ఉంటుంది. ఈ నూనెలోనే వేయించాలంటే అది ఈగిపోతుంది. కావాలంటే చూడండి, ప్లేట్ మూసి పెడితే అది ఉడికిపోతుంది. ఆ తర్వాత కూరాకు సరిపడేంత ఉప్పు అయితే వేసుకున్నాను. దాన్ని అలా చేయకూడకుండా కలుపుతూ ఉండాలి. అంతా మిక్స్ అయిన తర్వాత ప్లేట్ మూసేసి ఒక రెండు నిమిషాలు ఉడిస్తే కూరాకైతే చూడండి ఎట్లా అయిపోయిందని నీట్గా ఉడికిపోతుంది. కూరాకైతే మనం నీళ్ళు వేసే అవసరం లేదు, కూరాకు కడిగింటాం కదా, దాంట్లోనే వాటర్ అయితే ఉంటుంది. గుడ్డు తిన్న అయితే ఇది ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ స్టేజ్లో టెంకాయ తురుము వేసుకుంటే పల్లెం అయితే బాగుంటుందండి. లేదా నాన్ వెజ్ తినే వాళ్ళు ఎవరైనా ఉంటే గుడ్డు అయితే వేసుకుంటే మంచిదండి. ఇలా కోడిగుడ్డు కొట్టేసి ఈ బాగా ఇలా వేయించుకుంటే పల్లెం అయితే రెడీ అయిపోతుందండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే నచ్చితే ఒక లైక్ అయితే వేయండి. Okay friends, bye bye.